Hey guys, my name is Akhil. Welcome to our channel BTechCareerGuide. ఈ రోజు పైథాన్ సిరీస్లో 6th programme చూద్దాం. ఇది బేసిక్స్లో 6th programme అనమాట. సో ప్రోగ్రామ్ ఏంటంటే convert days into years, weeks and days. ఈ ప్రోగ్రామ్ రీసెంట్గా జరిగిన సేల్స్ software సొల్యూషన్ డ్రైవ్లో అడిగారు. సో అందుకనేసి క్లియర్గా వినండి, ఇన్ కేస్ మీకు ఈ లాజిక్ బిల్డింగ్ ఇంకా రాలేదు అనుకున్న వాళ్ళు, ఓకేనా. ఇన్ కేస్ మీకు ఈ ప్రోగ్రామ్ తెలుసు చేయగలను అనుకుంటే you can skip this video. రాకపోతే నాతో పాటు ఉండి క్లియర్గా చివరి దాకా చూడండి, ఓకేనా. సో ఇక్కడ మన ప్రోగ్రాంలో కన్వర్టెడ్ డేస్ అన్నాడు. మనం మన బోర్డు ఓపెన్ చేద్దాం, నెక్స్ట్ ఎగ్జాంపుల్ డ్రా, ఓకేనా. సో ఇక్కడ ప్రోగ్రాంలో మనం ఏమన్నారంటే convert days into years, weeks and days. First మనం ఒకసారి బిజినెస్ లాజిక్ అర్థం చేసుకుందాం. డేస్ ఇస్తారనమాట. సో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ప్రోగ్రామ్ ప్రకారం వాళ్ళు ఒక డేస్ ఇస్తారు, ఒక certain days. For example 366 days something అని ఇచ్చారనుకో ఇన్పుట్గా. ఇప్పుడు మనం దీంట్లో ఏం ఫైండ్ చేయమన్నాడు, number of years, weeks and days find చేయమన్నాడు అనమాట. అంటే ఈ 366 డేస్లో ఎన్ని Years ఉంటాయి, Years అండ్ then weeks ఎన్ని ఉంటాయి, అండ్ then days ఎన్ని ఉంటాయి, ఇది మనం ఫైండ్ చేయాలి. సో బేసికల్గా మనకు తెలిసిన సింపుల్ ఫండా ఏంటంటే, కొన్ని డేస్ ఇస్తే బేసిక్ మీరు ఎలిమెంటరీలో చదువుకుంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ 360, 380 days అలా ఇచ్చారనుకోండి. ఇప్పుడు ఇన్ని డేస్ ఇవ్వగానే మనకు ఒక ఇయర్ క్యాలెండర్, ఒక ఇయర్లో ఎన్ని ఉంటాయి? సో బేసిక్గా మనకు తెలిసింది 1 year consist of 365 days, ఓకేనా. సో ఇప్పుడు ఈ 380 డేస్లో 365 డేస్ని డివైడ్ చేస్తే రిమైనింగ్ ఎంతైతే ఉందో అది రిమైనింగ్ కాదు, క్వశ్చన్ ఏదైతే వచ్చిందో ఎన్నిసార్లు డివైజబుల్ అవుతుందో అది ఇయర్ అనమాట, ఓకేనా. ఇది మనకు తెలుసు కాలేజ్ నుంచి, కాలేజ్ స్కూల్ నుంచి కూడా ఇదే తెలుసులే, ఓకే. Which means ఇప్పుడు నేను దీన్ని ఎలా రాసుకుంటానంటే, so number of years is equal to 380 divided by 365, ఓకేనా. సో 380 divided by 365 ఎన్ని టైమ్స్ పోతుంది? 380 365 only one time. So 1 వచ్చిందనమాట. సో 380లో we have 1 year, ఓకేనా. సో సింపుల్గా ఉంటుందని 1 year తీసుకున్నాం, ఓకేనా. సో 1 year ఉందన్నమాట. ఇప్పుడు మనం ఫైండ్ చేయాల్సింది Weeks, ఓకే. సో ఇది అర్థమైందా? అర్థమైంది అనుకుంటున్నా, ఓకే. సో మీకు ఇచ్చిన డేస్లో 365 days ఎన్ని టైమ్స్ డివిజిబుల్ అవుతుందో దాని కోషంటే మీకు వచ్చే Years. సింపుల్, ఫైన్. అక్కడ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలి, సేమ్ 380 days మనకి ఇచ్చిన వాల్యూ. ఇప్పుడు 380 డేస్ని మీరు ఇయర్లా కన్వర్ట్ చేస్తారు. ఇయర్లా అయిపోయింది. ఇప్పుడు ఇయర్లాగా అయిపోయిన తర్వాత రిమైనింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా. సో రిమైనింగ్ డేస్ ఏవైతే ఉన్నాయో వాటిలో Weeks ఎన్ని ఫైండ్ చేయాలి. అర్థమైందా? అర్థం కాలేదా? ఫర్ ఎగ్జాంపుల్ 380 minus 365 చేస్తే మనకి ఎంత వస్తుంది? 5 10 15 వస్తుంది, ఓకేనా. సో 15 రిజల్ట్ వచ్చింది. నేను దీన్ని ఇలా కూడా అనుకోవచ్చు కదా, ఈ సబ్ట్రాక్ట్ చేసే ప్రాసెస్లా కాకుండా what you can simply write is like 380 percentile by 365. ఓకేనా? సో అనుకోవచ్చా, ఇక్కడ నేనేం చేస్తున్నాను, డిఫరెన్స్ ఫైండ్ చేస్తున్నాను. ఓకేనా? It's a difference. But నేను ఇలా చూసినా కానీ I will be getting a remainder. ఓకేనా? రిమైండర్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీనిలోకి వెళ్ళిపోదాం. Print of 380 percentile by 365 run కొట్టాను అనుకోండి, 15. ఓకేనా? సో 15 వచ్చింది, which means మనకు కావాల్సింది అదే. మీరు ఎన్నిసార్లు చేసినా కానీ అదే, బట్ అదే మీరు ఎన్నిసార్లు రిపీట్ చేసినా కానీ మనకు వచ్చేది అదే. ఇప్పుడు నేను ఈ లాజిక్ని దీన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటే దీన్ని ఇలా రాసుకోవచ్చా? రాసుకోవచ్చు. ఫైన్. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే మనం Weeks గురించి మాట్లాడుతున్నాం. So weekly number of days ఎన్ని ఉంటాయి? Number of days in a week is equal to 7 days ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు నాకు వచ్చిన ఇదేదైతే వాల్యూ నాకు వచ్చిందో, ఎన్ని డేస్ అయితే రిమైనింగ్ ఉన్నాయో Years నుంచి తీసేసిన తర్వాత దాన్ని 7తో డివిజిబుల్ చేస్తే నాకు Weeks వస్తాయి. క్లియర్? దీన్ని యూజ్ చేసుకుందాం అనమాట ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మనకు వచ్చిన రిమైండర్ ఎంత? 15. ఓకేనా? 15తో డివైడ్ చేస్తే, ఓకేనా? సో పైథాన్లో డివిజన్ సింబల్ ఇదనమాట. ఓకే, సో డివైడ్ చేస్తే మనకి ఎంతైతే రిజల్ట్ వస్తుందో అది నెంబర్ ఆఫ్ Weeks అనమాట. సో 15 డివైడెడ్ బై 7 ఎన్ని టైమ్స్ వెళ్తుంది? క్వశ్చన్ 2 టైమ్స్ వెళ్తుంది. 7 2s are 14. ఓకేనా? సో which means దీంట్లో 2 Weeks ఉన్నాయన్నమాట. Okay, fine, clarity. ఇప్పుడు డేస్ చూద్దాం. ఓకే, డేస్ అంటే మళ్ళీ ఆ డేస్ అనుకోకండి, ఇది వేరే డేట్స్. ఆ డేట్స్ అంటే ఈ డేట్స్ అనుకోకండి. ఓకే, మనం మొత్తం స్ప్లిట్ చేసిన తర్వాత Years, Weeks ఇలా స్ప్లిట్ చేసిన తర్వాత రిమైనింగ్ డేస్ ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు రిమైనింగ్ డేస్ కావాలనుకో, ఇక్కడ నుంచి తెలిసిపోతుంది, సింపుల్ నెంబర్, చిన్న నెంబర్ కాబట్టి అక్కడి నుంచి చెప్పేయచ్చు ఒక్కటే మిగిలిపోయింది అనేసి. బట్ పెద్ద నెంబర్ ఇస్తే 800, 700, 1200, 1500 అలా ఇస్తే చెప్పగలమా? చెప్పలేం. సో అప్పుడు సింపుల్ ఫండ్ ఏంటంటే ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇదే లాజిక్ మనం యూజ్ చేసుకుందాం. ఫస్ట్ మనకు తెలియాల్సింది ఏంది? నెంబర్ ఆఫ్ Years ఫైండ్ చేయాలి. సేమ్ 380 పర్సెంటైల్ బై 365 తీసుకున్నాం. ఇప్పుడు 365 ఫస్ట్ మనం ఏం చేయాలి? వీక్స్లో కన్వర్ట్ చేసుకోవాలి. సో వీక్స్లో కన్వర్ట్ చేసేటప్పుడు సేమ్ ఇక్కడ ఏదైతే రూల్ ప్రిన్సిపల్ మనం యూజ్ చేసామో Years నుంచి వీక్స్కి రావడానికి సేమ్ అదే ప్రిన్సిపల్ యూజ్ చేసి ఇప్పుడు 7తో 15 డివైడ్ చేస్తే నాకు రిమైండర్ ఎంత వస్తుంది? 1 వస్తుంది. ఓకే, సో ఈ 1 ప్రకారంగా నేను చెప్పొచ్చు ఎంతైతే రిమైనింగ్ ఉందో అవి డేస్ అనేసి. Okay, simple. So ఇప్పుడు నేను పర్సెంటైల్ బై 7 వేసుకుంటా. ఓకే, which means నాకు వచ్చే వాల్యూ ఎంత? 1. 1 డే ఉందని అర్థం. సో టోటల్గా 380 డేస్లో 380 days consist of 1 year, 2 weeks and 1 day. Okay, consist spelling తప్పు, కన్సిస్ట్. ఓకేనా? సో ఇది మన థింగ్ అనమాట. మీకు ఈ సింపుల్ ఎగ్జాంపుల్ అర్థమైంది అనుకుంటున్నా. ఓకేనా? ఇన్ కేస్ అర్థం కాకపోతే వేరేది ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద నెంబర్ తీసుకుందాం, 802 తీసుకుందాం. ఓకే, సో 802 తీసుకున్నాం, ఫైన్, బాగానే ఉంది. ఇప్పుడు 802ని మనం ఏం చేయాలి, ఫస్ట్ సేమ్ ఇదే లాజిక్ యూస్ చేద్దాం, నెంబర్ ఆఫ్ Years ఫైండ్ చేద్దాం. ఓకే, సో రెండు పక్కన పక్కన పెట్టా number of years. So number of years నేనేం చెప్పాను, ఏదైతే మీకు డేస్ ఇచ్చారో దాన్ని 365 డేస్తో డివిజన్ చేయండి. సో 802 డివైడెడ్ బై 365 చేస్తే మనకి ఎంత వస్తుంది, మనకు అంత మ్యాథ్స్ రాదు కాబట్టి దీన్ని అడుగుదాం. ఓకే, సో 802 డివైడ్ చేస్తే, సో డివిజన్ సింబల్ ఇది ఎన్ని వచ్చిందో చూద్దాం. రన్ కొట్టా, 2 వచ్చింది. Okay, which means like 802 365 డేస్లో 2 టైమ్స్ డివిజిబుల్ అయింది. So which means like 2 years ఉంటాయి. ఫైన్. ఇప్పుడు నెంబర్ ఆఫ్ Weeks క్యాలిక్యులేట్ చేద్దాం. So number of weeks calculate చేసేటప్పుడు నేను సింపుల్ ఫండ్ ఏం చెప్పాను, ఏదైతే ఇయర్ మనకి ఇచ్చారో దాని నుంచి ఇయర్ డివిజిబుల్ చేసిన తర్వాత వచ్చిన రిమైండర్ని 7తో డివిజిబుల్ చేయాలి. ఓకే, which means like నేను ఇలా రాసుకోవచ్చా, 802 percentile by 365 and then it should be divisible by 7. Okay, ఇలా రాసుకోవచ్చా? ఇప్పుడు ఫస్ట్ నాకు 802 365 యొక్క రిమైండర్ నాకు తెలియాలి. సో మనకు అంత రాదు కాబట్టి same again go to year, ఇక్కడ పర్సెంటైల్ సింబల్ పెట్టేసాం అనుకో, మనకు రిమైండర్ వచ్చేస్తుంది. సో రిమైండర్ ఎంత, 72 days వచ్చింది. Which means ఇప్పుడు నాకు 72 days వచ్చిన తర్వాత దీని నుంచి చేస్తే రిమైండర్ 72 వచ్చింది. Now 72 should be divided by 7. Okay, so ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఇది మొత్తం తీసేసి 72 డివైడెడ్ బై 7 చేస్తే ఎంత, 10 వచ్చింది. ఓకేనా? సో 10 టైమ్స్ డివిజిబుల్ అయితే fine, which means like the number of weeks do I have is like 10. Okay, so 10 weeks ఉన్నాయి. Fine, good, everything is good. Now ఇప్పుడు నేనేం చేయాలి, సేమ్ ఇప్పుడు Weeks కూడా ఫైండ్ చేసాం, ఇప్పుడు నెంబర్ ఆఫ్ Days ఫైండ్ చేయాలి. Okay, so number of days. So number of days ఎలా ఫైండ్ చేయాలి, సేమ్ ఫండా మనకు తెలిసింది ఏంది, ఇది లాజిక్ మనకు తెలిసింది, ఇదే కాపీ చేద్దాం. ఓకే, జిబుక్ జిబుక్ వదిలే రాసుకుందాం. సో 802 ఫస్ట్ మనకి రిమైండర్ కావాలి, 365 days చేసిన తర్వాత అండ్ then మనం ఏం చేయాలి, మళ్ళీ రిమైండర్ ఫైండ్ చేయాలి. దాంతో వీక్స్తో రిమైండర్ ఫైండ్ చేయాలి, ఎందుకంటే అప్పుడు మనకి ఎన్ని డేస్ ఉన్నాయో తెలుస్తాయి. Weeks అని తీసేసిన తర్వాత 7 చేస్తే మనకి ఎంతైతే రిజల్ట్ వస్తుందో అది మన ఆన్సర్ అనమాట. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇది మొత్తాన్ని కాపీ చేసి దీనికి ఇచ్చేస్తా. ఇచ్చేసి 7 ఎంత అవుతుందో చూద్దాం. సో 2 వచ్చిందనమాట రిమైండర్, which means like మొత్తం కలిపి 2 days ఉంటాయి. Which means so 802 consist of 802 days consist of 2 years, 10 weeks and 2 days. Okay, so ఇది మన సొల్యూషన్ అయితే. ఓకే, సో వెరీ సింపుల్, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. రికార్డ్ అవుతుంది కదా, సింపుల్గా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇన్కేస్ అర్థం కాకపోతే మళ్ళీ చెప్పండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చిన్న గ్లిమ్స్ ఇస్తా. ఫైన్. ఇప్పుడు ఇదే ప్రోగ్రామ్ని మనం ఎంటైర్ తీసుకుని వెళ్ళి కోడింగ్ చేస్తాం. ఓకేనా? Simple, simple, very simple. First మనం వాల్యూ తీసుకుందాం. ఇయర్ కాదు, days. Days is equal to int of input. ఇది basic. Enter number of days. So number of days enter చేస్తాడు. ఇప్పుడు నెంబర్ ఆఫ్ days ఎంటర్ చేసిన తర్వాత నేను ఫస్ట్ ఏం ఫైండ్ చేయాలి? ఇయర్ ఫైండ్ చేయాలి. ఓకేనా? ఇయర్ రూల్ ఇదనమాట. సో ఇయర్ చూద్దాం. Years is equal to నేనేం చెప్పాను? So dates divided by 365. Okay, dates divided by 365 చేస్తే మనకి ఇయర్ వచ్చేస్తుంది. Okay, and then next number of weeks. Weeks is equal to, so weeks నేనేం చెప్పాను? Number of days percentile by 365 divided by 7. ఇదే కాపీ చేసుకుందాం, జస్ట్ వేరియబుల్స్ మార్చుకుందాం. Okay, so days percentile by 365 and then divided by 7. So 365 తెలుసు మనకి ఇయర్ అనేసి, 7 అంటే తెలుసు number of days in a week అని. ఓకేనా? Fine. Next number of days find చేద్దాం. సో నెంబర్ ఆఫ్ డేస్కి సింపుల్ ఫండ్ అయిందంటే same copy paste. So days is equal to, so days already పెట్టేసాం కాబట్టి వేరే వేరియబుల్ యూజ్ చేద్దాం. ఓకేనా? సో ఎన్ డేస్ అని పెట్టుకుందాం. Is equal to ఇది days 365 percentile by 7 చేస్తే మనకి ఎన్ డేస్ వస్తుంది. ఇప్పుడు ప్రింట్ చేద్దాం. Print of years comma weeks comma n days. Okay, fine. So సింపుల్గా ప్రోగ్రామ్ ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఇక్కడ ఏదైతే లాజిక్ రాసుకున్నామో సింపుల్గా దాన్ని ఇక్కడ పెట్టేసామన్నమాట. క్లియర్? ఇప్పుడు రన్ కొడదాం. సో నెంబర్ ఆఫ్ డేస్ మనం ఫస్ట్ మనం ఎగ్జాంపుల్కి ఏం తీసుకున్నాం చూద్దాం. 380 తీసుకుందాం. ఓకే, సో 380 అంటే నొక్కితే so 1 to 1, 1 year 2 weeks 1 day, 1 year 2 weeks 1 day. Okay, మీకు ఇలా అర్థం కాదు కాబట్టి let's use this format. నేను ఇప్పుడు ఫార్మాట్ అంతా గట్టి యూజ్ చేయలేదు, but let's still see small f and then years and then weeks. నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటాయి ఫార్మాటింగ్లో, but years, number of years, Years అని పెడదాం. IRS years, weeks పక్కన Weeks అని పెడదాం అండ్ days పక్కన days. ఓకే, నేను క్లోజ్ చేద్దాం. రన్ కొడితే 38 వస్తుందిలే చూద్దాం. ఓ రాలేదు. సో నాకు తెలిసి వాల్యూస్ ఇవ్వాలి. ఓకే, వాల్యూస్ ఏంది? Years, years, weeks and days. ఇప్పుడు రన్ కొడదాం. 380 నేను రావట్లేదు ఫార్మాటింగ్. ఓకే, సంథింగ్ వదిలేసేయండి. నాకు ఈ ఫార్మాటింగ్ చూద్దాం. సరే, format in Python ROF print message. Okay, dot format use చేయాలా? Okay, nice. మనకి ఇది అంతా జనరల్ వాడినది. Dot format of years comma weeks comma book. ఇప్పుడు అనకూడదు. సింటాక్స్ ఎర్రర్ తీసేద్దాం. And closed bracket. Okay, 380 call to undefined function. డిడిన్ డిడిన్. నాకు తెలిసి ముందే ఎర్రర్ వస్తుంది, బట్ ఏదో ట్రై చేద్దామని ట్రై చేశా. ఓకే ఫైన్, ఇక్కడ ఎఫ్ కూడా తీస్తాం, ఎందుకు ఎఫ్. ఓకే, రెండు కొడితే సో ఫస్ట్ మన ఎగ్జాంపుల్ 802 చూద్దాం. 802 చూస్తే 2 years 10 weeks 2 days. మనకు వచ్చింది కూడా అదే కదా, 2 years 10 weeks 2 days. So simple అనమాట. ఇలా ఈ ప్రోగ్రాము చాలా సింపుల్. ఈ ఫార్మాటింగ్ వదిలేసేయండి, నేను అంత వాడిని ఫార్మాటింగ్. నేను డైరెక్ట్గా printf so and so printf so and so రాసుకుంటా. బట్ మీకు ఫర్దర్గా తెలియాలి కాబట్టి కాన్సెప్ట్కి వెళ్ళేటప్పుడు ఎంటీ బ్రేసెస్ పెట్టుకోండి. ఓకేనా, ఎంటీ బ్రేసెస్, ఎంటీ బ్రేసెస్. తర్వాత ఏదైతే ఫార్మాటింగ్ ఈ రెస్పాన్స్ని మనం ఫార్మాట్ చేస్తున్నాం. ఎలా? ఈ వాల్యూస్ ఇంట్రడ్యూస్ చేస్తారు. అలాగని మీరు ఈ వాల్యూస్ క్రిస్ క్రాస్గా ఇచ్చారనుకోండి, మళ్ళీ ఇక్కడ వాల్యూ చేంజ్ అయిపోయింది. ఓకేనా, అలా వద్దు. ఈ ప్రోగ్రామ్ సేల్స్ software సొల్యూషన్ రీసెంట్గా హైరింగ్ టెస్ట్లో అడిగారు అనమాట 2025. ఇన్కేస్ చూడకపోతే చూడండి. ఓకేనా, అండ్ ఈ రోజుకి ఇంతే ప్రోగ్రామ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నాకు తెలిసి ఇంకా 2 or 3 ఉంటే బేసిక్స్లో ఆ బేసిక్ ప్రోగ్రామ్స్ అన్ని కవర్ చేసిన తర్వాత నెంబర్స్ చూద్దాం. ఓకేనా, నెంబర్స్ మొత్తం మ్యాథమెటికల్ తీసుకుని వస్తాం. అన్ని నెంబర్స్ కూడా సాల్వ్ చేసిన తర్వాత మీకు ఇంకా అడ్వాన్స్ టాపిక్స్ చెప్తా ఒకటి. ఓకేనా, so till then have a nice day. Bye bye.